కానీ నడి రోడ్డు మీద మనం నడుస్తా నడుస్తా చేసిన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ఎందుకంటే అక్కడ లారీలు బస్సులు సౌండ్ల మధ్య ఉన్నావా లేకపోతే పెదాలతో అడుగుతున్నావా ఈ కాదు చేసేది, దేవుడు చూసేది. ప్రార్థించే హృదయం. యేసయ్యా ఏంటయ్యా నా పరిస్థితి, ఏంటి నా పరిస్థితి, యేసయ్యా ఏందయ్యా నా పరిస్థితి అని అటు అటు పై కళ్ళెత్తి కళ్ళు కళ్ళ నిండా కన్నీళ్లు తెచ్చుకొని కన్నీళ్లు గారిస్తే అది హైవేనా లేకపోతే ఇంకొకటా లేకపోతే ఇంకొకటా అనేది ఏం చూడలే నా తండ్రి. ఇక్కడుండి నేను ఏందయ్యా ఏసయ్యా ఏందయ్యా అని అంటే మొరపెడితే ఏమి నా కుమారుడా అని చెవొగ్గాడు ఆయన.
చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము. సాక్ష్యము చెదరి పోవుట కంటే, సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము కలిగించుము. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసు నీకే అంకితం.
రాకడ దినం సమీపమైంది. ప్రపంచ పరిస్థితులు ఒకటొకటిగా మారటం మొదలుపెట్టాయి. అంతా కలిసి ఇంకా కొన్ని సంవత్సరాల్లో చాలా మార్పులు మీరు చూస్తారు. ఈరోజు లోకం నాగరికత పేరుతో విచ్చలవిడి విశృంఖలత్వానికి గురైపోయింది. ఇంకా రాబోతున్న రోజులు ఇంకా పెరుగుతాయి. చివరికి ఎలా అయిద్దంటే, లోతు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడ దినములలో అలాగుండునన్నాడు. నోవహు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడ దినములలో అలాగుండునన్నాడు. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుచు కోయుచు పెండ్లి కిచ్చుకొనుచు పెండ్లి చేసుకొనుచు దేవుణ్ణి విస్మరించి దేవునికి భయపడటం పక్కన పెట్టి పూర్తిగా ఇలా లోకానుసారులుగా మారిపోయే అవకాశం ఉంది. అలాంటి దినాలు మీకు వస్తాయి. కానీ మీరు నోవహు వలె మీ భక్తిని కాపాడుకోవాలి అంటాడు దేవుడు.
మీ ఇష్టం అండి, మీ ఇష్టం. నా ధర్మం నేను చెప్తున్నా, నేను కాపాడుకోవాలి, నా వాళ్ళు కాపాడుకోవాలి, మీ మట్టుకు మీరు కాపాడుకోవాలి. ఎక్కడెక్కడ జారిపోతున్నావో, ఎక్కడెక్కడ దేనికి చిక్కావో, దేనికోసం పరిగెత్తుతున్నావో నీకు నువ్వు పరీక్షించుకోవాలి, నాకు నేను పరీక్షించుకోవాలి. ఏది మనల్ని ఏళ్తుందో, ఏది మన మీద జులుం ప్రదర్శించిందో, ఏది మన మీద పెత్తనం చేస్తుందో, దేనికి బానిసలమైపోయామో ఎవరికోళ్ళు వివేచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీకు మనసుంటే ఉదయకాలం మాట్లాడిన అంశం కూడా ఇంటికి పోయినాక ఓ ముద్ద తిని కాసేపు నిద్రపోయి లేచైనా సరే నేను ఉదయకాలం చెప్పిన అంశం కూడా వినండి. భక్తికి రేపబడతారు, పురికొల్పబడతారు. నేను ఈరోజు ఇంతమందిగా మీరు కూర్చున్నారు, ఈరోజు ఇక్కడ ఉండి చెప్పి కాసేపట్లో వెళ్ళిపోయేవాడిని నేను. కానీ మీ భక్తి సాధన మీరే జాగ్రత్త చేసుకోవాలి. రేపు కడబోరం రోగినప్పుడు, దైవ కుమారుడు అక్కడ ప్రత్యక్షమైనప్పుడు, పరిశుద్ధులంతా పెక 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 ఎత్తబడుతున్నప్పుడు నీవు కూడా ఆ ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్త పడాలి. నీవు కూడా ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్త పడాలి. విడవబడుట బహు ఘోరమైన విషయం. ఎవరి గుండెల్లో వాళ్ళకి భయం ఉండాలి. ఒక్క ప్రశ్న వేసుకోండి, ఇప్పుడు నేను నా భక్తి, నా ఆత్మీయత, నా ప్రవర్తన అసలు నేను ఎత్తబడేటట్టే ఉన్నానా? ఒకవేళ ఈ క్షణాల యేసయ్య వస్తే నిజంగా నేను ఎత్తబడతానా? నీ ఆత్మీయతను నువ్వు పరిశీలించుకో, నీ భక్తిని నువ్వు పరీక్షించుకో, ఒకసారి ఆలోచించుకొని చూడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకు అర్థమైంది. కనీసం అలాంటి వివేచన కూడా లేకపోతే ఎట్లండి? మనం ఏ స్థితిలో ఉన్నామో, ఎంత దిగజారామో, లేకపోతే అభివృద్ధి చెందామో ఆ పరిశీలన మనకు లేకపోతే ఎట్లా? ఒకవేళ నీవు క్రమంగానే ఉన్నట్టయితే సంతోషం. నీ ప్రార్థన చూడండి, ఒక సంఘంతో అన్నాడు, నీ మొదటి క్రియలో నువ్వు చెయ్యాలి, మొదట నీకుండిన ప్రేమ ఇప్పుడు లేదని ఒక సంఘంతో అన్నాడు. మరో సంఘంతో అన్నాడు, నీ మొదటి క్రియల కంటే నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవి అన్నాడు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము చూడండి ఒకసారి.
మూడవ వచనం.
ఒక సంఘదూతతో అన్నాడు, ఒక సంఘదూతతో ఐదో వచనం రెండు ఐదు చదువు.
నీవు నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చెయ్యుము.
అంటే ఏంటి? ఒక సంఘంతో అంటున్నా, ఒక సంఘ దూతతో. సంఘ దూతతో అన్నాడంటే సంఘంతో అన్నట్టే. స్టార్టింగ్ లో భలే బాగున్నారు మీరు, మీ క్రియలు మొత్తం ప్రేమతో ఉన్నాయి, మీరు నన్నే ప్రేమించారు, నా కోసమే అన్ని క్రియలు చేశారు. కానీ ఇప్పుడు ఏదో చేస్తున్నారు కానీ ఆచారంగా, ఆత్మీయత చచ్చింది. మై వింటున్నావా? ఏం చచ్చింది? ఆత్మీయత చచ్చినప్పుడు ఏం మిగిలిద్ది? ఆచారం మిగిలిద్ది. అన్నీ ఆచారాలే. ఆదివారం చర్చికి రావటం కూడా ఒక ఆచారమే. ఈ రోజుల్లో కొంతమందికి అది కూడా బరువు అయిపోయింది. అది కూడా బరువయ్యి ఇళ్లలో కూర్చొని లైవ్లు మాత్రం చూసి తృప్తి చెందుతున్నారు. చర్చికి వెళ్ళటం కూడా బరువు అయిపోయింది ఈరోజు. లైవ్లు వస్తున్నాయి కాబట్టి, లైవ్లు ఎవరికి? ఆల్రెడీ ఆరాధనకు పోయి వచ్చి ఎవరైనా వినగోరిన వాళ్ళు చూస్తారని అదనపు మేతగా. కొంతమంది బాగలేని వాళ్ళు, రోగాలు నొప్పులతో ఇళ్ళలోంచి కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఇది లైవ్ ఉపయోగపడిద్ది. అన్నీ బాగుండి అవకాశం ఉండి దేవుడి సన్నిధికి దూరం అయిపోయి సోమరులుగా మారిపోయిన వాళ్ళు ఈరోజు అనేక మంది ఉన్నారు. ఒకప్పుడు దేవుని సన్నిధికి ఇష్టంగా పరిగెత్తారు. ఒకప్పుడు దేవుని సన్నిధి ఖాళీ ఉంటే ఆదివారం ఆరాధనే కాదు, ఖాళీ దొరికినప్పుడల్లా ఖాళీ దొరికినప్పుడల్లా దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధి అని పరిగెత్తిన వాళ్ళు ఆదివారం కూడా బరువు అయిపోయిందంటే ఎంత దరిద్రగొట్టు స్థితికి దిగజారారో చూడండి. మిమ్మల్ని గురించి అంటలేదండి, దేవుడి దయవల్ల మీరు అందరూ వచ్చారు. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలు సోమరులు కాదులే, వాళ్ళు వస్తారు దేవుడి సన్నిధికి పరిగెత్తుకుంటూ వస్తారు. కానీ ఈ సందేశాన్ని వింటారు, వేలాది మంది వింటారు, లక్షలాది మంది వింటారు. అందుకని చెప్తున్నాను నేను. భక్తి భారం అయిపోయింది ఈరోజు, క్రియలు మారిపోయినాయి. మొదట ఉండిన ఆసక్తి, భక్తి, ఆ ఏకాంత ప్రార్థన, ఆ ఉపవాసాలు, ఆ జాగారాలతో మొర్ర పెట్టడం, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం, ఆ దర్శనాలు, అట్లా మోకాళ్ళుని కనిపెట్టి ఎట్లొచ్చి దేవుడు నాకు ఇది చూపించాడని చెప్పిన అనుభవాలు, ఆ దేవుడి స్వరం వినటానికి కనిపెట్టుకున్న అనుభవాలు, దేవుడితో నడిచిన అనుభవాలు, అబ్బా అది అబ్రహాం అనుభవం. కానీ ఇప్పుడు అది లోతు అనుభవం కింద దిగజారిపోయింది. ప్రియులారా, ఇది ఎంతమందికి నచ్చిద్దో నచ్చదో నాకు తెలియదు, పచ్చిగా చెప్తున్నాను. అందరూ సరిదిద్దుకోవాల్సినటువంటి సమయంలోకి వచ్చాం మనం. ఎవరికి వాళ్ళని పరీక్ష చేసుకోవాల్సిన సమయంలోకి వచ్చాం. తుయతైర సంఘంతో ఏమంటున్నాడో చూడు, పంతొమ్మిదవ వచనం.
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును.
అద్దుగో, మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు ఎక్కువ కావాలి కానీ తక్కువ కాకూడదు. తక్కువైతే ఆయన అంటున్నాడు, ఏ స్థితిలో నుండి పడితివో ఆ స్థితిలోనికి నువ్వు మళ్ళా చేరాలి. ఆ మొదటి క్రియలు నీలోనికి రావాలి. దేవుడు రాజీ పడ్డండి, దేవుడు రాజీ పడ్డం. నేను ముగిస్తున్నా, ఇంకెక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, ఎందుకంటే చెప్పాలనుకుని అన్ని పచ్చిగా చెప్పా.
మీకేం అంత బుర్ర తక్కువ అని నేను అనుకోను. విషయం ఉంది, మీ దగ్గర ఉంది, మ్యాటర్ గ్రహిస్తారు, సరిదిద్దుకుంటారని ఓపెన్గా చెప్తున్నాను నేను. కొంచెం ఆలోచించాలండి, మనం సరి చేసుకోవాలి, పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి, భక్తి జీవితాన్ని మళ్ళా కొత్తగా ప్రారంభించాలి, వినూత్నంగా మొదలు పెట్టాలి.